నమస్తే, నేను Sushma. Welcome to news line Telugu news roundup. ఇక డీటెయిల్స్ చూద్దాం. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిపోవడంపై సంచలన వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పిల్లర్లు కుంగిపోవడం వెనుక కాంగ్రెస్ కుట్ర ఉందని అనుమానాలు ఉన్నాయని ఆరోపించారు. శనివారం బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో మీడియాతో చిట్చాట్ నిర్వహించిన కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా చెక్కు చెదరని బ్యారేజీ ఎన్నికల ముందు కుంగడం ఏంటని, బ్యారేజీ పరిస్థితి ఎందుకు అలా అవుతుందని అనుమానాలు వ్యక్తం చేశారు. మున్ముందు బ్యారేజీకి ఏమి జరిగినా ఈ ప్రభుత్వ కుట్రగానే భావించాల్సి ఉంటుందని అన్నారు. ఒకరిద్దరు మంత్రులకు ఎవరితో సంబంధాలున్నాయో తెలుసన్నారు. వారు బ్యారేజీని ఏమైనా చేయగలరని, కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తుందన్నారు. ఎన్డీఎస్ఏ రిపోర్టును అడ్డం పెట్టుకుని నీళ్లను ఎత్తిపోయడం లేదని, ఎల్లంపల్లి నుంచి నీరు ఇప్పటికైనా ఎత్తిపోయడం సంతోషమేనని అన్నారు. అయితే రెండు టీఎంసీల నీరు ఎత్తిపోస్తే సరిపోదన్నారు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు ఎత్తిపోయడానికి ప్రభుత్వానికి అహం అడ్డు వస్తుందన్నారు కేటీఆర్. కాళేశ్వరం ప్రాజెక్టును విఫల ప్రాజెక్టుగా చూపించాలనుకుని కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు కేటీఆర్. తాము మేడిగడ్డ వెళ్లినప్పుడు పది లక్షల క్యూసెక్కుల నీళ్లు ప్రవహిస్తున్నాయని అన్నారు. ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కుల ప్రవాహాన్ని కూడా మేడిగడ్డ బ్యారేజీ తట్టుకుని నిలబడిందన్నారు. మేడిగడ్డపై ఇచ్చింది ఎన్డీఎస్ఏ రిపోర్టు కాదని ఎన్డీఏ రిపోర్ట్ అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ బీజేపీలు ఏ విషయంలో విభేదించినా కాళేశ్వరం మీద ఒకే వైఖరితో ఉన్నాయన్నారు. ఎన్డీఎస్ఏ రిపోర్టు ఆధారంగా నడుచుకుంటున్నామని ఉత్తమ్ చెప్పారని, కానీ బీజేపీ చెప్పినట్లు నడుచుకుంటున్నారని విమర్శించారు. పోలవరం కాపర్ డ్యాం కొట్టుకుపోయినప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్టు ఎక్కడ పోయిందని ప్రశ్నించారు. తొంభై టీఎంసీల నీళ్లు గోదావరిలో వృధాగా పోతున్నాయని, ఆ నీళ్లు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో సమానమని అన్నారు. ప్రభుత్వం భేషజాలకు పోవద్దని సూచించారు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు లిఫ్ట్ చేయాలని సూచించారు. ఎల్లంపల్లిలో పదహారు టీఎంసీల నీళ్లే ఉన్నాయని, పద్నాలుగు టీఎంసీల నీళ్లు హైదరాబాద్కు స్టోరేజీ ఉంచాలన్నారు.
రెండు టీఎంసీల నీళ్లు లిఫ్ట్ చేశాకే ఆపే అవకాశం ఉందన్నారు. ఎల్లంపల్లి నీళ్లు మిడ్ మానేరు, మిగతా రిజర్వాయర్లు నింపడానికి సరిపోవన్నారు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు లిఫ్ట్ చేయడం తప్ప వేరే మార్గం లేదన్నారు. ఇప్పుడు ఏ ఎన్నికలు లేవని, రాజకీయం చేయొద్దని, Kaleshwaram అనేది కరువుకు ఇన్సూరెన్స్ లాంటిదన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో వర్షపాతం నలభై శాతం లోటు ఉందన్నారు. లిఫ్ట్లకు విద్యుత్ ఖర్చు అవుతుందని ఆగిపోవద్దన్నారు. రైతులకు నీళ్లివ్వడం కంటే ఆ ఖర్చు ముఖ్యమా అని ప్రశ్నించారు కేటీఆర్.